ఫిష్ మార్కెట్ కనిపిస్తుంది.
కాళ్ళు ఎక్కినాక తీసుకుందా.
50 రూపీస్ ఇది. వాటర్ బాటిల్ తీసుకుంటే వాటర్ రాలేరా నువ్వు? తాగుతావు కదా వాటర్. శనగలు 10 రూపాయలు నాకు మనకేముంది.
Audio Jungle.
Hi friends, మీకు ఇప్పటికే అర్థమైంటుంది మనం ఎక్కడికి వచ్చేసినాం అనేది. మనం ఇప్పుడు కల్వకుర్తి నుంచి డిండి అయితే వచ్చేసినాము. వాటర్ కూడా ఫ్లో అవుతుంది, మనకు కనిపిస్తుంది అక్కడ చూస్తే. కల్వకుర్తి నుంచి డిండికి రావడానికి 20 to 25 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి కల్వకుర్తికి వచ్చి కల్వకుర్తి నుంచి వచ్చేస్తారండి. కల్వకుర్తి నుంచి వెళ్ళి మనం శ్రీశైలం వెళ్ళే హైవేలో ఈ డిండి ప్రాజెక్ట్ ఉంటుంది. యాక్చువల్గా మేము డిండికి వచ్చేటప్పుడు అనుకున్నాం వాటర్ ఫ్లో అవుతుందో లేదో, ఎందుకంటే వర్షాలు తగ్గిపోయినాయి కదా, వస్తాయో రావో అనుకున్నాం. కానీ మన లక్కండి, కాస్త కోస్త వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి, చూడొచ్చు మనం. మనం ఇక్కడ చూస్తే అర్థమవుతుంది ఫ్లో మాత్రం తక్కువగానే ఉందండి, అంత ఏం లేదు. నార్మల్ ఫ్లో ఉంటేనే సౌండ్ ఈ మాదిరిగా ఉందంటే, హెవీ రెయిన్ ఉంటే మాత్రం ఆ చప్పడం మాత్రం విపరీతంగా ఉంటుందండి. మనం చూస్తే అర్థం చేసుకోవచ్చు. ఈ ఫ్లో ఎక్కడైతే దుక్కుతుందో అక్కడ మాత్రం చేపలు పడుతున్నారు గాలాలతోన, చూడొచ్చు మనం. Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. మీకు thumbnail చూడగానే అర్థమైంటుంది మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనేది. అవునండి, మనం డిండి ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మాత్రం మీకు మొత్తం ఈ ప్రాజెక్ట్ గురించి వివరిస్తాను, చూపిస్తాను. ఒకసారి చూడండి, మనకు కనిపిస్తుంది ఇంకా డిండి ప్రాజెక్టు. లైట్ పోతున్నాయి వాటర్ మాత్రం. మేమిద్దరం కలిసి వచ్చినాం, శ్రీకాంత్. ఇక్కడ రోడ్డు మీద మొత్తం మనకి ఫిష్ మార్కెట్ కనిపిస్తుంది. కల్వకుర్తి నుంచి వెళ్ళి శ్రీశైలం వెళ్ళే రహదారిలో ఈ డిండి ప్రాజెక్ట్ ఉంటది. ఇక్కడ చేపల ఫ్రై, చేపల కర్రీ దొరుకుతుంది. స్పెషల్ అనమాట డిండి దగ్గర. ఇక్కడ చూడండి మొత్తం మార్కెట్ అదే. రొట్టెలు, చపాతీలు అన్ని దొరుకుతాయండి. శ్రీశైలం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఆగి ఈ ప్రాజెక్ట్ చూసి ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్తారు. మనం ఇప్పుడు ఆ డిండి ప్రాజెక్ట్ పైకి, ఆ కట్ట పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఒకసారి ఇక్కడ రేట్ ఎంత ఉందో కనుక్కుందాం. ఫిష్లు కేజీ ఎలా ఇస్తారు.
మరి దారుణమైన విషయం ఏంటంటే 170 రూపాయల కేజీ ఫిష్, తర్వాత మళ్ళీ ఫ్రై చేయడానికి 100 రూపీస్, 270 రూపీస్ అవుతుంది. ఇంకేమన్నా ఉందా? అంట
ఒకటి 50 రూపాయలు అంటారు. అది
ఏవి
వాళ్ళే ఫ్రై చేస్తారు.
మసాలాలు కలిపి రెడీగా పెట్టిరు. ఇక్కడ ఒక ఫిష్ వచ్చేసి ఎంతనో కనుక్కుందాము.
One piece.
ఒక చేప 50 అంటే మనం కేజీ లెక్కలో తీసుకున్నదే బెటర్. ఇప్పుడు పైకి అయితే వెళ్దాం, పైకి వెళ్ళి ప్రాజెక్ట్ మొత్తం వ్యూ చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందో. ఇక్కడ అవ్వ పల్లీలు అమ్ముతుంది. ఎంత అవ్వ పల్లీలు తీసుకోరే.
తీసుకుంటా. 50 రూపాయలు.
శనగలు బాగుంటాయా? నువ్వు ఉల్లోలు అయితే ఉల్లోలు బాగుంటాయి. ఇంకా
అవును జరా వెంకటకాలం మంచిది, ఇప్పుడు మంచిది.
ఎంకటి కల్లా మంచిగా ఇవి తింటే, ఈ తిండి తింటేనే మంచిగా ఉండదా? తిండి ఇవే మంచిది అప్పట్లో. ఇంకా అవ్వ అంత గట్టిగా ఉందంటే అప్పట్లో ఈ తిండే తిన్నారు వాళ్ళు. ఇంకో మెట్లు అయితే ఎక్కుతున్నాం. చూసినా బాగానే ఉన్నాం అందంగా. మన ఈ డిండి ప్రాజెక్ట్ని ఆర్ విద్యాసాగర్ రావు ప్రాజెక్ట్ అని కూడా అంటారు. ఎందుకంటే ఆర్ విద్యాసాగర్ రావు ఏం చేసినంటే ఆంధ్రకు తెలంగాణకు నీటి పంపకంలో తర్వాత నీటి వాడకంలో ఎలాంటి అన్యాయాలు జరిగినాయి అన్నప్పుడు ఆయన క్లియర్ వివరించిండు దాని గురించి. తెలంగాణకు నీటి ప్రాముఖ్యత ఎంత ముఖ్యం అనేది వివరించిండు కాబట్టి ఆయన పేరు మీద ఈ ప్రాజెక్ట్కి ఆర్ విద్యాసాగర్ రావు ప్రాజెక్ట్ అని పెట్టేసారు. చూడండి, మనము ఈ డిండి ప్రాజెక్ట్ యొక్క ఈ కట్ట మీదకి అయితే వచ్చేసినాం పైకి. కింది నుంచి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది, హైవే. వావ్, చూడండి, ఒకవైపు వ్యూ, మరొక వైపు హైవే. ప్రాజెక్ట్ వ్యూ మొత్తం చూడండి ఒకసారి, ఎంత పెద్దగా ఉంటది. ఇది శ్రీశైలం ప్రాజెక్టు యొక్క ఎడమ కాలువలోని ఒక భాగం అండి ఇది. ఖమ్మం, నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవసాయానికి కావచ్చు, తాగునీరు కావచ్చు, ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుందండి. ఈ డిండి నది పైన కట్టారు కాబట్టి దీన్ని డిండి ప్రాజెక్ట్ అంటారు. ఈ డిండి ప్రాజెక్ట్ యొక్క మొత్తం కెపాసిటీ వచ్చేసి 59 మిలియన్ క్యూబిక్ మీటర్స్ అండి. అంటే ఎంత పెద్ద ప్రాజెక్టు అర్థం చేసుకోండి. చూడండి ఎంత పెద్ద ఉంది ప్రాజెక్ట్ ఇది. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా వాటర్ కనిపిస్తున్నాయి మనకు. ఈ కొన నుంచి అవతలి కొనకు వెళ్ళాలంటే నాకు తెలిసి కిలోమీటర్స్లలోనే మనం వెళ్ళాల్సి ఉంటది. అంత పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది.
డిండి నది అనేది కృష్ణానది యొక్క ఉపనది అండి. అందుకే ఈ డిండి ప్రాజెక్ట్ అంటారు, డిండిపై కట్టినందుకు. ఈ ప్రాజెక్టు ఫ్లో చూడండి ఎంత పొడవుగా ఉందో. మినిమం ఒక 250 మీటర్స్ అన్నా ఉంటుందండి ఈజీగా. ఇక్కడ కూర్చొని వ్యూ చూడొచ్చండి మనము. ఇక్కడ కూర్చొని చూస్తే మనకు మంచి హైవే కనిపిస్తుంది. ఫిష్ మార్కెట్ చూడండి, ఇవన్నీ గుడిసెలు మొత్తం ఫిష్కి సంబంధించిన మార్కెట్. కర్రీస్ కానీ ఫ్రై కానీ వంట కూడా చేస్తారండి. ఎక్కువ ఎవరంటే శ్రీశైలం నుంచి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ హైవేలో ఇక్కడ ఆగి డిండి ప్రాజెక్ట్ని చూస్తూ ఎంజాయ్ చేసి ఇక్కడ ఈ ఫిష్ కానీ తర్వాత ఫ్రై కానీ ఇక్కడ తిని వెళ్ళడం జరుగుతుంది. వ్యూ మాత్రం చాలా బాగుంది. వర్షాకాలం ఆ మధ్య ఒక 10-20 రోజులు కంటిన్యూ వర్షాలు పడినాయి కదండి, అప్పుడు మాత్రం విపరీతమైన వాటర్ పోయినాయి. కాకపోతే ఇప్పుడు మాత్రం ఈ మాత్రం అవుతున్నాయి. మన ప్రాజెక్ట్ దగ్గరికి రోజు వచ్చినాం చూడడానికి కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొత్తానికి వాటర్ పోకపోయి ఉంటే కొద్దిగా డిసప్పాయింట్లో ఉండేవాళ్ళం అనమాట, అరే వాటర్ పోవట్లేదు కదా అన్నట్లు.
కానీ మొత్తానికైతే ఆ లోటు అయితే లేదండి, వాటర్ పోతున్నాయి, చూస్తున్నాం, హ్యాపీ.
ప్రాజెక్ట్ని కట్టడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నల్గొండలో ఫ్లోరైడ్ యొక్క సమస్య చాలా ఉండేది కదా, మనందరికీ తెలిసిన విషయమే, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ పథకం ద్వారా ఫ్లోరైడ్ సమస్య మొత్తం అంతమైపోయింది. అప్పట్లో ఈ ప్రాజెక్ట్ కూడా దానికోసం కట్టిరు. తర్వాత సాగునీటికి త్రాగునీటికి కూడా అవసరమైతే ఈ ప్రాజెక్టుని కట్టిరండి. ఖమ్మము, మహబూబ్ నగరు, తర్వాత నల్గొండ 3 డిస్ట్రిక్ట్లకు సంబంధించినటువంటి ప్రజలు ఈ ప్రాజెక్ట్ నుంచి లబ్ధి పొందుతారు. ఇది మెయిన్ డిండి ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇది చాలా బాగుంది వ్యూ మాత్రం చూడడానికి. ఈ ఫినిషింగ్ మాత్రము ఇక్కడ కనిపించే ఫినిషింగ్ ఒకప్పుడు లేదండి, మనకి ఈ మధ్యనే ఇది కట్టినట్టున్నారు.
ఒకవేళ ఈ ఫినిషింగ్ నా కట్టకపోయి ఉంటే జనాలు ఆ కట్ట మీద కూర్చొని అటు ఇటు తిరగడానికి ప్రయత్నం చేస్తారండి. అలాంటి ప్రాబ్లం రావద్దనే ఉద్దేశంతోనే ఈ ఫినిషింగ్ చేసేసారు మొత్తము. డిండి మాత్రం నిండు కుండలాగా కొడుతుందండి, ఫుల్ ఉన్నాయి వాటరు. కొన్ని సంవత్సరాల వరకు రైతులకి ఒక 3-4 ఇయర్స్ మినిమం ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అంతా సప్లై అవుతుంది ఇక్కడి నుంచి వెళ్ళి వాటరు. ఇక్కడ మాత్రం వీళ్ళు పల్లీలు అమ్ముకుంటూ శనగలు అమ్ముకుంటూ కొంతమంది ఉపాధి పొందుతున్నారు. 10 రూపాయలకి ఒక పొట్లం అమ్ముతారండి ఇక్కడ. కొనుక్కొని ఇక్కడ కూర్చొని తింటూ డ్యామ్ ఎంజాయ్ చేస్తారు.
సండే అయితే పబ్లిక్ ఇంకా బీభత్సంగా ఉండేవారు. ఈరోజు సండే కాదు కాబట్టి ఇంత ఫ్రీ ఉందండి ప్రాజెక్ట్ దగ్గర మనం వీడియో తీసుకోవడానికి. లేకపోయింటే రష్ మొత్తం కిచకిచ ఉంటుండే.
కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని వేల గ్రామాలకి త్రాగునీరుని అందిస్తున్నటువంటి ఈ డిండి ప్రాజెక్టు. ఒకసారి మీకు మొత్తం వ్యూ చూపిస్తాను, ఒకసారి రౌండ్ అప్గా చూపిస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఆకలి అవుతుందంట మా సార్కు, పోయి తిని వెళ్ళిపోతే అయిపోతుంది.
పోయి తిని ఇంటికి పోతాం సార్, బాయ్.
ఇప్పుడు నేను తీసుకోను, లేకపోతే సపరేట్ కూడా ఉందా. మెట్లు దిగి కిందికి పోతే చేపలు ఉంటాయి, తిని సప్పుడు ఆకుండా ఇంటికి పోతే అయిపోతుంది. ఇద్దరి పని మీద వచ్చినందా, నేను టైంపాస్కి వచ్చిన.
టైం పాస్ టైం పాస్ కాదు, వీడియో తీసుకొని పోతున్నావు.
వీడియోలో నువ్వు లేవా ఇట్లా, నువ్వు వీడియోలో నువ్వు ఉన్నందుకు నీవి సాన్ డబ్బులు. అమ్మా అంత సీన్ లేదు కాదు,
ఆడికి నేను పెట్రోల్ అవుతున్నా
సిగ్గు కాదు. నేను పైసలు ఇచ్చిన పెట్రోల్కి.
100 రోజులు పెట్రోల్,
వాటర్ బాటిల్ తీసుకుంటే వాటర్ రాలేరా నువ్వు, సగం తాగుతాయి కదా వాటర్.
దానికి కూడా పైసలు నావే కదా.
సగం వాటర్ తాగి 100 రూపాయలు పెట్రోల్కి ఇస్తే, మళ్ళీ నీకు పల్లీలు ఇప్పిస్తే 10 రూపాయలకు ఒక పొట్లం. శనగలు 10 రూపాయలు నాకు, మనకేముంది. 170 అంట. మా ఊళ్ళో పూట అయితే 100 120 రూపాయలు, 100 రూపాయలకే కిలో.
150 ఉన్నాయి కానీ ఆడ సరుకు రాకుంటే నాలుగు 110 అని వేస్తారు కదా.
మంచిగా అనిపిస్తారు బుడ్డలు.
మళ్ళీ చేయనికే ఉందనంట. ఎద్దులాగా తింటున్నా ఒకనే.
నువ్వు లేకుండా రా, నీ కడుపులో ఉంది.
ఈ డ్యామ్ పై నుంచి వెళ్తే కిందికి వచ్చేసినాము. ఇక్కడ ఫిష్ అయితే తీసుకుంటున్నామండి. కేజీ 170 రూపీస్, ఒక కేజీ ఫ్రై చేయడానికి 100 రూపీస్, మొత్తం 270 రూపీస్ అవుతుంది. ఇక్కడ తీసుకుంటున్నాము. ఇవి తీసుకొని ఇంకా ఫ్రై చేయించుకొని తినేసి వెళ్తామండి. కేజీ కర్రీ చేయడానికి 130 రూపీస్. ఇది ఫ్రెండ్స్ డిండి ప్రాజెక్ట్ యొక్క విశేషాలు. వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.